పాఠశాల యొక్క అభివృద్ధిలో వారు కూడా భాగస్వాములు అవుతూ ప్రతి విద్యా సంవత్సరంలో నేను సైతం అంటూ ముందుకొచ్చి తను కావచ్చు, డోనర్స్ ద్వారా కావచ్చు, విద్యాపీఠానికి కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి ఏదైనా ఉంటే మేము ముందుకుంటాము అని తన వంతు పాత్రగా ఈసారి అకాడమిక్ ఇయర్లో కావాల్సినటువంటి నోట్ పుస్తకాలు వాళ్ళు అందించడం జరిగింది డోనర్ ద్వారా. వారికి ఆ, పుస్తకాలు కూడా ఇవ్వటానికి వాళ్ళు సుముఖత చూపారు.
పుస్తకాలు కూడా వస్తున్నాయి.
ఆ తర్వాత మన స్కూల్కి కావాల్సినటువంటి కొన్ని చైర్స్ కూడా ఇవ్వటానికి కూడా వారు సుముఖత చేశారు. మరి వారు తీసుకొచ్చినటువంటి డోనర్స్ పేరు ఏంటో పూర్తిగా నాకు తెలియదు.
మూడమై జానకిదేవి అని.
ముడుంబై జానకీదేవి వారి యొక్క కుటుంబం వాళ్ళందరికీ మీరు కారంచేటు శ్రీహరిట వారి కుటుంబానికి ఆ దేవదేవుడైనటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఇతోధికంగా ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలిగించాలని కోరుకుంటూ మీరు కూడా వారికి మీ కరతాళ ధ్వనులతో ధన్యవాదాలు.
కారం కారం చోటు శ్రీహరి.